ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే విధంగా కల్తీ ఆహార పదార్థాలు తయారు చేస్తూ విక్రయిస్తున్న వారిపై వికారాబాద్ జిల్లా పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారని జిల్లా ఎస్పీ స్నేహా మెహ్రా తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు తాండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో కల్తీ కోవా తయారీ మరియు విక్రయం జరుగుతున్నట్లు అందిన విశ్వసనీయ సమాచారంతో task force inspector M D Anwar Pasha మరియు టీం అధికారులు మెరుపుదాడి నిర్వహించారు. ఈ తనిఖీల్లో సుమారు నూట ఇరవై కిలోల కల్తీ కోవాను స్వాధీనం చేసుకున్నట్లు వారు తెలిపారు. ఈ అక్రమ వ్యాపారానికి పాల్పడుతున్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ప్రకాష్, విష్ణు మరియు హైదరాబాద్ చాంద్రాయణగుట్టకు చెందిన మహమ్మద్ సల్మాన్ అనే ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారని, సీజ్ చేసిన కల్తీ కోవాతో పాటు నిందితులను తదుపరి చట్టపరమైన చర్యల నిమిత్తం తాండూరు పోలీసులకు అప్పగించినట్లు ఎస్పీ తెలిపారు. ఈ ఘటనపై తాండూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు అధికారులు వెల్లడించారు. ఆహార పదార్థాల కల్తీకి పాల్పడి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా హెచ్చరించారు. ఇలాంటి అక్రమ కార్యకలాపాల పట్ల ప్రజల అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడైనా కల్తీ ఆహార పదార్థాల తయారీ లేదా విక్రయం జరుగుతున్నట్టు సమాచారం ఉంటే వెంటనే పోలీసులు తెలియచేయాలని ఆమె ఈ సందర్భంగా ప్రజలను కోరారు.